హాయ్ అండి, welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. ఇక్కడ నేనైతే టీ పెట్టుకుంటున్నాను. ఈరోజు అయితే అల్లం టీ అయితే పెడుతున్నాను. అంటే ఆల్రెడీ టీ పొడులు అన్నీ ఉంటాయి, ఇలాచి మొత్తం అవి ఉంటాయి, కానీ నేను అల్లం వేసి మళ్ళీ పెడుతున్నాను. గొంతు అయితే తగ్గలేదండి. నేను అటు వీడియోలో చెప్పాను కదా, అసలు గొంతు బాగా నొప్పి అలా ఉందన్నమాట. ఇంకా అందుకని అల్లం వేసుకొని అయితే నేనైతే టీ పెడుతున్నాను. అల్లం టీ తాగితే కొంచెం రిలీఫ్ ఇచ్చిద్ది, కాఫ్ తగ్గిద్ది. ఇంకా అందుకే తాగుతున్నాను. మామూలుగా ఇలా డికాషన్ అయినా పెట్టుకొని తాగొచ్చు, కానీ మరి అంత చేదుగా ఉంటాయి. ఇంకా అందుకని నేనైతే పాలు పోసుకొని టీ లాగా అయితే పెట్టుకొని అయితే తాగుతున్నా. అయితే మరుగుతున్నాయి అనమాట. డికాషన్ కూడా పెట్టాను. అవన్నీ మరిగాక పాలు పోసుకొని కొంచెం పంచదార వేసుకొని ఇంకా టీ అయితే తాగితే కొంచెం అయితే రిలీఫ్ ఇచ్చింది కదా. వీడియో అయితే కంటిన్యూ చేస్తా, మీరైతే చూసేయండి. ఏంటి చెట్లు కాడున్నాను అనుకుంటున్నారా? నేనైతే హెయిర్ ప్యాక్ పెట్టుకుందాం అనుకుంటున్నానండి, అందుకే కోసుకుంటున్నాను. మాకైతే ఇక్కడ మందార పూలు అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే కరివేపాకు చెట్టు కూడా ఉంది. 4 కరివేపాకు రెమ్మలు కూడా తీసుకుంటున్నాను. ఇటు గోరింటాకు చెట్టు కూడా ఉంది, అది కూడా కోసుకుంటున్నా. బాగా అయితే జుట్టు అయితే ఊడుతుందండి. ఇంకా అందుకే మళ్ళీ ఇదైతే ప్యాక్ అయితే పెట్టుకుందాం అని నేనైతే కోసుకున్నా. మనకి ఇక్కడ అన్నీ ఉన్నాయండి, ఇంకెక్కడికి బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మందార పూలు కూడా ఉన్నాయి, అంది నన్ను అయితే కోసా. ఇదిగోండి ఈ ఆకులు అయితే కోసుకున్నా. ఇంకా అక్కడ కలబంద కూడా ఉంది, కొంచెం అయితే తీసుకుంటా. ఇవన్నీ మిక్సీకి వేసి అయితే తలకి పెట్టుకొని ఒక గంట ఉంచుకొని తలస్నానం చేస్తే కొంచెం హెయిర్ ఫాల్ తగ్గిద్దని. ఇంకా అక్కడైతే పూలు ఉన్నాయి, అవి అందట్లేదు, కోస్తా. చీమలు, చెట్టు నిండా చీమలు ఉన్నాయి. ఇవి అయితే కోసానండి నేను. ఇప్పుడు ఇవి అయితే మొత్తం కడిగేసేసి మిక్సీలో వేసి పిల్లలకి నేనైతే పెట్టుకుంటాను. మీకు చూపిస్తాను పెట్టేటప్పుడు. ఇంకా తలస్నానం చేసాక కూడా చూపిస్తా ముందు ఎలా ఉందో తర్వాత ఎలా ఉందో హెయిర్ అనేది. ఇంకా మాకు ఇక్కడ అన్నీ ఉన్నాయి, ఇంకా అందుకే పెడదాంలే అని. ఇదిగోండి మా ముందు పక్క ఎలా ఉండిద్ది. ఇంక ఇప్పుడు అయితే మిక్సీకి వేసుకొని అయితే మళ్ళీ మీకు చూపిస్తా. ఇంకా ఫస్ట్ ఈ పాపకి అయితే పెడుతున్నా, తర్వాత మా పాపకు పెడతా.
చక్క పాయలు పాయలు తీసి మాడు కంటేటట్టు అయితే పెట్టుకోవాలి. వారం వారం పెట్టాలండి. వారం వారం పెట్టుకుంటే అప్పుడైతే రిజల్ట్ అయితే వచ్చిద్ది. ఒకసారి పెట్టేసి ఆపేస్తే అయితే రాదు. వారం వారం పెట్టాలి. మా పాపకి పెట్టేదాన్ని. ఇప్పుడైతే మా పాపకైతే పెడుతున్నానండి.
నేనా?
గంట అయితే ఉంచుకొని తలస్నానం చేసాక మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఈ పిల్లలు అయితే చిన్న జుట్టు అయ్యేసరికి అయిపోయింది. ఈ పిల్లలు కాదు, చాలా టైం పడుతుంది. ఎక్కువగా మాడు మీదే పెట్టాలండి, ఎందుకంటే ఇంకా చివర్లకి పెట్టినా పెట్టకపోయినా మాడు కంటేటట్టు అయితే పెట్టాలి.
నా.
<laughs> ఇంకొక నేను కూడా అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఇదైతే ఒక గంట అయితే నేను కూడా నుంచి తలస్నానం అయితే చేస్తాను. ఈ లోపు నేను ఏం చేస్తానంటే వంట అయితే చేస్తాను, వంట చేసుకుంటాను. ఈ టైం అయితే సరిపోయిద్ది. రైస్ అయితే పెట్టాను. ఇంక ఇప్పుడైతే అయ్యే గుడ్లు దోసకాయ టమాటా వండుదాం అనుకుంటున్నా, అదైతే చూపిస్తాను మీకు. నేనైతే ఇక్కడ గుడ్లు కూడా ఉడకబెట్టుకున్నాను, రైస్ అయిపోయింది. ఇప్పుడైతే ఇవి అయితే కట్ చేసి దోసకాయ టమాటా కోడిగుడ్డు అయితే వండుతా. తలకైతే పోసాను వీడికి, హెడ్ బాత్ అయితే అయిపోయింది. ఇంక ఈ పాపకు జడ అయితే వేసాను. మా పాప మీకు చూపిద్దామని అయితే ఆగాను. ఇదిగోండి, చాలా సిల్కీగా ఉంది కదా. వారం వారం ఇలా పెట్టుకుంటే మటుకి బాగుండిద్ది రిజల్ట్. 3 నెలలు అయితే అలా చేసి చూడండి. అంటే మా వీళ్ళకి పెడుతున్నాం కదా, మీకు చూపిస్తే మీకు కూడా యూజ్ అయిద్దని నేనైతే చూపించాను. ఇంక ఇప్పుడైతే వీళ్ళకి జడలు వేసేస్తా. ఇంక ఈవినింగ్ అయితే చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను నేను. ఇదిగోండి, ఇక్కడైతే ఆవగిల్లు అయితే పెట్టాను. ఇది మొన్న తీసుకొచ్చాం కదా చింత చిగురు, చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇలా కాగితంలో చుట్టి పెట్టాను కదా ఆ రోజు. ఇంకా ఆ రోజు కొంచెం మొన్న అయితే చింత చిగురు పప్పు చేశాను కదా, ఇంక ఇదైతే ఉంది. ఇంక ఇది అలాగే ఉంది, చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇక్కడ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ అయితే కోసుకున్నా, దానిలో ఒక మసాలా అయితే అల్లం చిన్నులపాయ కొబ్బరి కొంచెం అయితే వేసుకున్నా. లాస్ట్ పొడి మసాలా అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే కూర వండేటప్పుడు మళ్ళీ చూపిస్తా. కొన్ని ఇక్కడైతే కర్రీ అయితే చేస్తున్నా నేను. ఆయిల్ అయితే పోసుకుంటున్నా. ఇప్పుడేనమాట తీసుకొచ్చింది డబ్బాల పోస ఆయిల్ ప్యాకెట్. ఆయిల్ హీటెక్కాక అయితే ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం. కరివేపాకు ఫ్రిడ్జ్లో ఉంది. అయితే ఏగాక చికెన్ వేసుకుందాం. ఏగిందండి ఇదైతే. కారం అయితే వేసుకుంటున్నా, 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నా. కారం మంటగానే ఉంది అని చిన్న చిగురు వేస్తాంగా, మంట తగ్గిద్ది పులుపుకి. కారం కూడా బాగా మగ్గాలి, ముక్కకు పట్టాలి. మూత అయితే పెట్టుకొని మగ్గించుకుందాం. మగ్గాక అప్పుడైతే చిన్న చిగురు వేసుకుందాం. ఇప్పుడైతే వేగిందండి చికెన్ అయితే. ఇంకోండి చిన్న చిగురు అయితే వేస్తున్నాను నేను. చక్కగా కడిగి అయితే పెట్టుకున్నా.
నీళ్ళు పోసుకున్నాము.
డబ్బులు ఏడున్నాయి? ఏడున్నాయి?
ఇదైతే మగ్గాలండి. చింత చిగురు కూడా వేసుకున్నాను కదా, మూత పెట్టుకొని అయితే 2 నిమిషాలు ఉంచుకుందాం. ఇదిగోండి చికెన్ అయితే ఉడుకుతుంది. అదిగోండి మొత్తం అయితే మగ్గిపోయింది చింత చిగురు. ఇప్పుడైతే మసాలా వేసుకుంటున్నా. మసాలా కూడా వేసుకున్నాను కదండి. ఇంకొక 2 నిమిషాలు అయితే మగ్గించి పొడి మసాలా అయితే వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుండిద్ది. అంత ఇదైతే కాదండి, మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ కర్రీలో అయితే చింత చిగురు వేసి చికెన్ వండేటప్పుడు కొత్తిమీర వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కర్రీ అయితే అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఇప్పటికే చాలా లెంత్ అయితే అయిపోయింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే, ఆల్ అని సింబల్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చింది. Please like. Bye.
Bye friends.
Bye, good night.